అందరికీ నమస్కారం. ఈరోజు మనం ongole ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ట్రస్ట్ హాస్పిటల్లో ఈ pain management centre, Medi Rehab pain management centre, అసలు దీంట్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఏంది తదితర విషయాలు మనకి డాక్టర్ గారు ఏ సుందరరావు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ సెంటర్లో ఉండేటువంటి పెయిన్ మేనేజ్మెంట్కి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా ఫిజియోథెరపీకి ఇప్పుడు వస్తున్నటువంటి రోగాలకు సంబంధించి ఫిజియోథెరపీకి తీసుకోవాల్సినటువంటి కేరు తదితర విషయాలు మనం డాక్టర్ గారితో ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. సార్, డాక్టర్ గారు ముందుగా మీకు నమస్కారం సార్.
నమస్కారం,
కొత్తగా మీరు పెయిన్ మేనేజ్మెంట్ శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు జనార్దన్ గారు కూడా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. మన దగ్గర ఉండేటువంటి సౌకర్యాలు ఏంటి
అందరికీ నమస్కారం. ఈ మెడిరిహాబ్ మరియు పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇందులో మెయిన్గా ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్ అంటే ఏంటంటే long term bed ridden patients, తర్వాత క్రానిక్ డెబిలిటేటింగ్ డిసీజ్ ఉన్నవాళ్ళు, అంటే షుగర్ పేషెంట్లు కానీ, బీపీ పేషెంట్లు కానీ, అట్లాగే న్యూరో సర్జరీ విభాగంలో పెరాలసిస్ పేషెంట్లు కానీ, తల దెబ్బలు తగిలిన వాళ్ళు, కొంతమంది పూర్తిగా రికవరీ ఉండదు. సో అట్లా పూర్తిగా రికవరీ లేని వాళ్ళకి యాక్టివ్ ట్రీట్మెంట్ అయిన తర్వాత మనం ఈ ఫిజియోథెరపీ విభాగంలో ఫిజియోథెరపీ ఇస్తాం అన్నమాట. సో ఇందులో రకరకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. న్యూరో సర్జరీ విభాగంలో తలదెబ్బలు, తర్వాత పెరాలసిస్, అట్లాగే బెల్స్ పాలసీ, ఇటువంటి వాటి సేవలు లభిస్తాయి. అట్లాగే కొంతమందికి ఈ డయాబెటీస్ లేకపోతే కొన్ని మెటబాలిక్ డిజార్డర్స్, మెడికల్ ఇల్నెసెస్ ఉండి ఇంటి దగ్గర చూసుకోలేని పరిస్థితి ఉంటుంది ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత. సో అటువంటి వాళ్ళకి ఇక్కడ అడ్మిట్ చేసి వాళ్ళకి డాక్టర్ పర్యవేక్షణలో మరియు ఫిజియోథెరపిస్ట్ పర్యవేక్షణలో మనం వైద్య సేవలు అందించడం జరుగుతుంది.
సార్? మనకి ప్రధానంగా వచ్చే సమస్యలు రెండు నరాలకు సంబంధించినవి, ఒకటి పెరాలసిస్, ఇంకొకటి న్యూరో. దీనికి సంబంధించి కూడా ఎక్కువగా ప్రజలు కూడా వీటి బారిన పడి కొన్ని హాస్పిటల్లో చేయించుకుని వాళ్ళ డబ్బులంతా వృధా చేసుకుంటున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం ongole నగరంలో. వీటికి మీరు ఇక్కడికి వస్తే ఎలాంటి సొల్యూషన్ ఇచ్చే అవకాశాలు?
ఈ పెరాలసిస్ వాటికి ఏంటంటే మనకి ఇంటి దగ్గర ఉండి ట్రీట్మెంట్ సరిగా చూసుకోలేకపోతాం మనం. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు పూర్తిగా పెరాలసిస్ ఉన్న వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు కాబట్టి మనం టెన్స్, తర్వాత మన క్యూఆర్ఎస్టీ, అట్లాగే హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ, పేషెంట్ యొక్క జబ్బును బట్టి మనం ఏ మొడాలిటీ వాళ్ళు బాగా పనిచేస్తుంది అనేది మన డాక్టర్స్ ప్లస్ ఫిజియోథెరపిస్టులు నిర్ణయం చేస్తారు. ఆ నిర్ణయం ప్రకారం మనం తగినటువంటి వైద్యం అందిస్తాము. దాంతోపాటుగా ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ, తర్వాత ఆయాలు కూడా వాళ్ళకి సేవలు అందజేస్తారు, నర్సింగ్ సేవలు కూడా 24/7. హైపర్బారిక్ ఆక్సిజన్ అనేది కార్పొరేట్ సిటీస్లోనే ఇప్పుడు దాకా అవైలబుల్ ఉంది. ప్రస్తుతం మనకి ongole లో కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇది హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అంటే ఏంటంటే మనకి నార్మల్గా 1 అట్మాస్ఫియర్ ప్రెషర్ ఉంటుంది. సో ఇందులో మనం 1.5 అట్మాస్ఫియర్ ప్రెషర్స్ ప్రెషర్ బిల్డప్ చేస్తాం 1.5 అట్మాస్ఫియర్ ప్రెషర్ నుంచి 2 దాకా పేషెంట్ కండిషన్ బట్టి. సో ఆ అట్మాస్ఫియర్ ప్రెషర్లో ప్యూర్ ఆక్సిజన్ ఇచ్చినప్పుడు బాడీలో ఉన్న టిష్యూస్ అన్ని కూడా రివైటలైజ్ అవుతాయి. ఇది బర్న్స్ ఇంజరీ ఉన్న వాళ్ళకి, క్రష్ ఇంజరీస్ ఉన్న వాళ్ళకి, తర్వాత brain injuries, spinal cord injuries, వీటన్నిటి కూడా యాక్టివ్ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఈ హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అనేది ఉపయోగపడుతుంది. అట్లాగే మిగతా డెబిలిటేటింగ్ డిసీజ్, డయాబెటిక్ అల్సర్స్ ఉన్నవాళ్ళు, తర్వాత అట్లాగే డయాబెటిక్ డెబిలిటేటింగ్ డిసీజ్ ఉన్నవాళ్ళు, క్రానిక్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళకు కూడా ఈ హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీతో చాలా మెరుగైన రిజల్ట్స్ అందుబాటులోకి వస్తాయి.
ఇక్కడ వాడేటువంటి ఎక్విప్మెంట్ కూడా మనకంతా లేటెస్ట్ ఎక్విప్మెంట్. డాక్టర్ చందన గారు ఉన్నారు. ఒక్కొక్క మిషన్ గురించి మనకి P5 media తరపున కూడా ఒక్కొక్క మిషన్ దాన్ని పనిచేసే విధానం, పేషెంట్స్కి దానివల్ల కలిగే ఉపయోగాలు తదితర విషయాలు కూడా మనం చందన డాక్టర్ గారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, ముందుగా దీని గురించి మనకి
ఈ మిషన్ వచ్చి ఫిజియో స్టూడియో 6 in 1. దీంట్లో మనకి అల్ట్రాసౌండ్ వస్తుంది, అట్లాగే IFT, TENS, muscle stimulation, Russian currents, ఇంకా డీప్ హీటింగ్ కూడా వస్తుంది అనమాట. సో మెయిన్ ఈ మొడాలిటీస్ అనేది ఏంటంటే ఇన్ పేషెంట్కి అవుట్ పేషెంట్కి బోత్ యూజ్ అవుతాయి. సో మనకి ఏంటంటే స్ట్రోక్ వాళ్ళలో కానీ, ఇంకా లో బ్యాక్ పెయిన్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, ఇట్లా అన్ని రకాల కేసెస్లో మజిల్ స్టిమ్యులేషన్స్, పెరాలసిస్ వాళ్ళలో అట్లా అన్ని పరంగా ఇది యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఈ మిషన్ వచ్చి ట్రాక్షన్ డివైస్. ఇది మనకి ఎక్కువగా cervical disc problems, lumbar disc ప్రాబ్లమ్స్లో ఇది ఎక్కువగా యూజ్ చేస్తారు.
లంబార్ అంటే వెన్నుపూసకి సైడ్
ఆ వెన్నుపూసకి, లో బ్యాక్ పెయిన్కి, డిస్క్ బల్జ్, డిస్క్ ప్రొలాప్స్ వీటిల్లో ఎక్కువ యూజ్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఆపరేషన్ చేసిన వాళ్ళకి యూజ్ అయితే చేయకుండా
నో, ఆపరేషన్ చేసిన వాళ్ళకి కాదండి. ఇదేంటంటే బిగినింగ్ అక్యూట్ స్టేజ్లో ఉన్నప్పుడు చేస్తారు. పెయిన్ రిలీఫ్కి, ఇంకా బెడ్ సోర్స్కి, osteoarthritis, rheumatoid arthritis, low back pain ఇట్లాంటి అన్ని వాటికి ఇది ఐఆర్ఆర్ యూజ్ చేస్తారు. మజిల్ ట్రైనింగ్కి వాటికి యూజ్ అవుతుంది. అండ్ this is ఎక్కువ ఇది ఏంటంటే lower limb range of motion పెంచడానికి, అలాగే స్ట్రెంగ్త్ ట్రైనింగ్కి ఇది యూజ్ అవుతుంది. బైసైకిల్, this is inflammation వాటికి యూజ్ అవుతుంది. దీంట్లో 2 టైప్స్ ఉంటాయి, 3 megahertz, 1 megahertz. So that deep టిష్యూకి, superficial టిష్యూస్కి ఇది యూజ్ అవుతుంది. According to height and weight of the person దీన్ని మనం ఆపరేట్
అక్యురేట్గా వచ్చిందా కొంచెం అటు ఇటు?
లేదు, కరెక్ట్గా వస్తుంది బిఎంఐ. అలాగే దీంట్లో ఇన్ఫ్రారెడ్ లైట్ కూడా ఉంటుంది. ఇదేంటంటే మసాజర్తో పాటు మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. So plantar fasciitis, back muscle strength ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు కానీ ఇది ఎక్కువగా యూజ్ చేస్తారు. ఆస్టియోఆర్థరైటిస్, జాయింట్ స్టిఫ్నెస్ ఉన్నప్పుడు ఇది ఎక్కువ యూజ్ చేస్తారు. This is the robotic hand gloves. ఇదేంటంటే ఎక్కువ స్ట్రోక్ పేషెంట్స్లో వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తాం. అట్లాగే పెరిఫరల్ నర్వ్ ఇంజురీస్ ఉంటాయి కదా, like radial nerve injury, ulnar nerve injury, Erb's palsy, వీటిల్లో ఎక్కువ యూజ్ చేస్తారు. సో ఇదేంటంటే యాక్చువల్లీ సపోజ్ this ఈ గ్లవ్ వచ్చి పెరలైటిక్ హ్యాండ్కి యూజ్ చేస్తారు, ఇది వచ్చి నార్మల్ హ్యాండ్కి యూజ్ చేస్తారు. సింగిల్ పెరలైటిక్ హ్యాండ్కి కూడా మనం ఇది యూజ్ చేయొచ్చు. ఇది జస్ట్ సింగిల్ పెరలైటిక్ హ్యాండ్.
ఆటోమేటిక్గా అదే చేస్తుంది అన్నమాట.
ఆటోమేటిక్గా అదే చేస్తుంది.
ఫుల్ the madam గారు కూడా పడేటట్టు.
జస్ట్ వైబ్రేట్ అయితే
జస్ట్ మూమెంట్ అంతే, మూమెంట్స్ అవుతాయి.
ఆ మూమెంట్స్ అదే చేస్తుంది. ఇప్పుడు పెరాలసిస్
ఇన్ని సెకండ్స్ కానీ అదే ఆటోమేటిక్గా క్లోజ్ చేస్తుంది, ఓపెన్ చేస్తుంది.
పవర్ లేని వాళ్ళకి, పెరాలసిస్ పవర్ లేని వాళ్ళకి పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అది ఫిజియోథెరపీ చేస్తుంది.
పెరాలసిస్ స్ట్రోక్ పేషెంట్స్లో వాళ్ళు యూస్ అవుతుంది. సపోజ్ మనకి ఈ కొన్ని ఫింగర్స్ మూవ్ అవుతున్నాయి, కొన్ని ఫింగర్స్లోనే ప్రాబ్లం ఉందనుకుంటే ఇక్కడ మనకి ఇట్లా ఉంటాయన్నమాట. వీటిని మనం స్టాప్ చేసుకుంటాం. సో that మనకి దేనికైతే అవసరం అవుతుందో దాని వరకే. ఇప్పుడు చూడండి, దీన్ని నేను రిలీజ్ చేశాను. సో అవసరమైన వాటికి మాత్రమే ఇది యూజ్ అవుతుంది అనమాట.
ఆహాహా, బాగుంది.
కస్టమైజ్ ఏది కావాలంటే.
ఎస్. అలాగే చూడండి, ఇది వచ్చి సో that మనం నార్మల్ హ్యాండ్ని మూవ్ చేస్తూ పెరలైటిక్ హ్యాండ్ని కూడా మనం దీన్ని మూవ్ చేయొచ్చు. లైక్ ఇది ఇమీడియట్గా ఉంటుంది.
సెన్సార్ ఉంటుందా రెండింటికి మేడం?
ఎస్ సార్,
ఇప్పుడు చేయమొస్తే ఆటోమేటిక్గా. దానికి కూడా ఎక్స్పర్ట్ టెక్నీషియన్ ఉండాలి,
వీళ్ళంతా ట్రైన్ దానికి
ట్రైనింగ్ అంతంత మాత్రం వాళ్ళు చేయలేరు.
మేము దీనికి ఫిజియోథెరపీ చేయండి, వాళ్ళు చేస్తారు.
దీన్ని మిర్రర్ ట్రైనింగ్ అంటారు. ఇదేంటంటే మనకి ఒక స్టీమ్ మిషన్ ఉంటుంది. దాంట్లో 1.5 litres of water వేసుకొని సో that steam అనేది లోపలికి వెళ్తుంది. ఇక్కడ పేషెంట్ ఏంటంటే ఒక సీట్ వేసుకొని కూర్చుంటారు. సో that ఇది కంప్లీట్ క్లోజ్ చేసేస్తాం. ఒక 10 to 15 minutes ఇది పెట్టడం ద్వారా ఏంటంటే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ, అట్లాగే చాలా మంది పోస్ట్ సర్జరీలో వాళ్ళు బాత్ అట్లా చేయరు. సో that వాళ్ళకి ఏంటంటే డెడ్ టిష్యూస్ అన్ని కూడా పోయి స్కిన్ చాలా యాక్టివేట్, వాళ్ళకి చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. మజిల్ రిలాక్సేషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
సో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ట్రస్ట్ hospital ఇది మనకి ongole డిపోకి అతి దగ్గరలోనే ఉంటుంది. మీరు చెన్నై, హైదరాబాదు, విజయవాడ అటు వెళ్లకుండా కూడా వీళ్ళకి ఇక్కడ ఈ హాస్పిటల్లో కూడా అన్ని సదుపాయాలు దాదాపుగా అత్యాధునిక టెక్నాలజీతో కూడా మన ఏపీలోనే నెంబర్ 1గా కూడా దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు దామచర్ల జనార్దన్ గారు కూడా ఇక్కడ దీన్ని ఈ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. hospital కూడా దినదినాభివృద్ధి చెందాలని కూడా ఆయన ఆకాంక్షించడం జరిగింది. కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 Media, Ongole.